నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, నిన్న ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కూడా తన లిస్టు రిలీజ్ చేసింది, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థుల లిస్టు కూడా. సో ప్రధానంగా నిన్న రెండు అంశాలు. ఒకటి, షర్మిల లిస్టు రిలీజ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డిని, ఆయన సర్కార్ని తీవ్రంగా విమర్శించారు. అసలు వైసీపీ ప్రభుత్వమే రక్తంలో మునిగిపోయింది, రక్తంతో తడిసిపోయింది వాళ్ళ చేతులు అనేటటువంటి రీతిలో చాలా దారుణమైనటువంటి కామెంట్స్ చేశారు. ఇక కంటిన్యూషన్గా వివేకానంద రెడ్డి కుమార్తె వైఎస్ సునీత కూడా ఆవిడ అవినాష్ రెడ్డిని కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డి, అసలు అంత కూడా అవినాష్ రెడ్డి అన్నట్టుగా కామెంట్ చేస్తూ వివేకం సినిమాను కూడా ప్రస్తావించారు. ఆ సినిమా ఇంకా చాలా నార్మల్గా తీశారు, ఇంకా ఇంకా దారుణంగా జరిగింది, రియాలిటీతో పోల్చుకుంటే ఇంకా దారుణంగా జరిగింది అనేటటువంటి అంశం అయితే తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేశారు.
ఇంకా దారుణంగా ఉంది.
సో రేపటి రోజున వీళ్ళిద్దరి యొక్క ప్రభావం జగన్మోహన్ రెడ్డి మీద ఎలా పడే అవకాశం ఉంది? ఎందుకంటే సోషల్ మీడియాలో ఆల్రెడీ మొదలైంది. ఈ లిస్టు, కాంగ్రెస్ లిస్టు చూస్తుంటే కనీసం ఒక 5% 10% వైసీపీ ఓట్లకు గండి పట్టడం ఖాయం అనేటటువంటి భావన కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. మీ విశ్లేషణ ఏంటి అసలు?
ఇప్పుడు నిన్న షర్మిల గారు వాళ్ళు కాంగ్రెస్ లిస్టు రిలీజ్ చేశారు. ఆవిడ కడప నుంచి పోటీ చేస్తున్నారు. కరెక్ట్ డెసిషన్ తీసుకుంది ఆవిడ. ఎందుకంటే మా చిన్నాన్న కోరిక, ఈ కోరిక కోరిన తర్వాత కదా దుకాణం సర్దిచ్చేసారు వాళ్ళు. చేత ఆయన ఆత్మ శాంతించాలంటే అసలు దోషులు పట్టుబడాలి, అసలు హంతకులు, అలాగే ఈవిడ ఎంపీ అవ్వాలి. ఈ రెండు కోరికలు నెరవేరితేనే ఆయన ఆత్మ అలా గాల్లో కలిసిపోతుంది. లేదంటే అప్పుడు దాకా అక్కడే తిరుగుతూ ఉంటుంది, కిటికీలోంచి కూడా చూస్తూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుకుంటున్నాడు ఏంటో. ఇది సునీతారెడ్డి గారు కూడా నిజంగా ఆవిడ పరిస్థితి చూస్తుంటే చాలా ఒక రకంగా జాలేస్తుందండి. పోరాటం, ఆవిడ పోరాటానికి అభినందనలు చెప్పాలి, ఆవిడ చేస్తున్న పోరాటానికి. ఎందుకంటే ఒకనొక స్టేజ్లో ఒంటరి అయిపోయింది. ఇప్పుడు ఈవిడ కొంత సపోర్ట్ ఉన్నా, ఫ్యామిలీ నుంచి షర్మిల గారు సపోర్ట్ ఉన్నా ఈ మధ్యకాలంలో బహిరంగంగా వచ్చి బయటకు వచ్చింది. కానీ అంతకుముందు ఆవిడ పోరాటం ప్రారంభించినప్పుడు 2 ఏళ్ల క్రితం ఆవిడ వెనకాల ఎవరు లేరు. ఈవిడ వెనకాల ఉన్న రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీలో బ్రదర్స్ ఇంకా ఉంటారు కదా, వాళ్ళలో కొంతమంది వీళ్ళ వైపున, కొంతమంది వాళ్ళ వైపున ఇటు కాకుండా ఉన్నారు, బయటికి రాకుండా. వీళ్ళ మేనత్త అయితే విమలారెడ్డి గారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ చాలా మంచివాళ్ళు అని చెప్తుంది ఆవిడ. ఇంకా ఆవిడ ఆ బైబిల్కి వెళ్ళి ఆ ఫోటోలు అవి పెట్టి వాళ్ళందరికీ ఓటేయండి అని చెప్తుంది ఆవిడ. అంటే ఆవిడ డైరెక్ట్గా ఆవిడ సొంతంగా మేనత్త సొంత అన్నగారిని చంపేస్తే కూడా, ఆవిడ క్రూరంగా చంపేస్తే కూడా ఆవిడకి నోరు ఎలాగొచ్చిందో అర్థం అవట్లేదు. ఇప్పుడు రాజకీయాలు, పార్టీలు ఇవన్నీ పక్కన పెడితే రక్త సంబంధం, తోడబుట్టిన వాడిని అంత పాశవికంగా చంపిన తర్వాత కూడా మనసు కరగలేదంటే ఆవిడ ఎంత కఠిన హృదయాలో అర్థమవుతుంది కదా. పాషాణం లాంటి హృదయం కదా, సోదరుడు కదా, తోడబుట్టినవాడు కదా.
షర్మిల గారు తోడబుట్టకపోయినా తన సొంత చెల్లెల కంటే ఎక్కువగా ప్రేమించింది సునీత గారిని. ఆవిడ మాటల్లో బయటపడుతుంది. ఒకవేళ వాళ్ళ అన్నగారి మీద కోపం ఉందా లేకపోతే ఏముందా ఇవన్నీ పక్కన పెట్టండి, ఆవిడైతే కరెక్ట్ డెసిషన్ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని ఆవిడ చెల్లెలకి అండగా నిలబడింది. జగన్మోహన్ రెడ్డి గారు నిలబడకపోయినా ఈవిడ నిలబడింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకేమీ సంబంధం లేకపోతే దోషులను ఎందుకు కాపాడుతున్నాడు? ఒకటి. రెండు, వాళ్ళు చెప్పిన అబద్ధం ఏంటంటే ఇది చంద్రబాబు గారు చేయించాడు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు హత్య చేయిస్తే ఆ రక్తం ఎందుకు తుడిచారు, కొట్లు ఎందుకు వేయించారు, గొడ్డల పోటుని గుండెపోటుని ఎందుకు చెప్పారు? కాబట్టి ఇందులో వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. వీళ్ళ తెలియకుండా ఏమీ జరగలేదు అనేటువంటి ప్రజలందరికీ అర్థమైపోయింది. వీళ్ళకి అర్థమైంది కాబట్టి, అందరికన్నా ముందు వీళ్ళకి అర్థమైంది కాబట్టి ఫైట్ చేస్తున్నారు. మనకి సిబిఐ షార్ట్ షీట్ల ఆధారంగా సినిమా వచ్చింది. సిబిఐ షార్ట్ షీట్ ఆధారంగా సినిమా డాక్యుమెంటరీ, అది సినిమా, అదేమి ఫీచర్ ఫిల్మ్ కాదు.
అవును.
ఫీచర్ ఫిల్మ్ అయితే సెన్సార్ సర్టిఫికెట్, థియేటర్లో రిలీజులు ఇవన్నీ ఉంటాయి. ఓ డాక్యుమెంటరీకి ఎక్కడైనా రిలీజ్ చేసుకుంటారు. ఇప్పుడు జియోగ్రాఫిక్ ఛానల్ ఏం చేస్తుంది?
అసలు ఆ సినిమాని ఎవరు తీశారో కూడా తెలియనటువంటి పరిస్థితి కదా.
ఇప్పుడు జియోగ్రాఫిక్ ఛానల్ ఉందండి, అందులో అడవిలోకి వెళ్తారు, కొండశాల వలన కొండశాల జింకలు మింగేయటం, పులులు వేట, సింహాల వేట, నక్కలు, తోడేళ్ళు ఇవన్నీ చూపిస్తారు. వేట చంపడాలు ఉంటాయి. ఒక్కోసారి అక్కడ భయం వేస్తుంది మనం, చాలా భయంకరంగా చంపుతాయి. అలాగే ఇది అందులో జంతువుల బదులు మనుషులు ఉన్నారు, మనుషుల్లాంటి జంతువులు ఉన్నాయి ఆ చంపిన వాళ్ళు, అవునా కదా? దాన్ని డాక్యుమెంటరీ కింద చూపించాడు, దాన్ని కోట్లాది మంది చూసేస్తున్నారు.
అవును.
ఏ జగన్మోహన్ రెడ్డి గారిని అందుకుని దీని గురించి నువ్వు అసలు మాట్లాడకయ్యా బాబు అని చెప్పింది అందుకునే. మన ఆ మధ్యన నువ్వు దీన్ని ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని చెప్పాం. ఆయనే గెలుక్కున్నాడు. గెలుక్కున్న తర్వాత వెంటనే సునీత గారు వచ్చి నువ్వే చేసావని చెప్పింది, అవునా కదా? ఇప్పుడు ఆవిడ తోడుగా షర్మిల గారు కూడా సాక్షాత్తు వాళ్ళ నాన్నగారు ఇడుపులపాయ సమాధి దగ్గర కూర్చొని చెప్పింది, నన్ను ముఖ్యమంత్రి అయ్యే వరకు ఒకలా చూశాడు, ముఖ్యమంత్రి తర్వాత ఒకలాగా ఉన్నాడు, అతను నాకు అన్నయ్య కాదని అతను ఏకంగా, అవునా కదా?
అవును.
మీకు ఆడబిడ్డ శాపం తగలకూడదండి. ఆవిడ తోడబుట్టిన దాన్ని వేధించకూడదు. అందుకనే అన్నదమ్ములు ఎన్ని కోపాలున్నా ఏం చేసినా ఆడబిడ్డ విషయంలో ఎప్పుడూ అవమానం చేయటం కానీ, వాళ్ళు వేధించడం కానీ, వాళ్ళకి అన్యాయం చేయటం కానీ చేయరు. కావాలంటే చూసుకోండి, మన పురాణాల్లో కూడా దక్షయజ్ఞం అంటే, దక్షయజ్ఞంలో చూడండి, సినిమా చూడండి తెలుస్తుంది, మీరు ఎలాగ చదవరు కాబట్టి. పరమశివుడి భార్య పార్వతి, దక్షుడు కూతురు. శివుణ్ణి శ్మశానాల్లో ఉండి వాడిని పెళ్లి చేసుకుందని ఆయనకి ఇష్టం ఉండదు. వాళ్ళ ఇంట్లో ఏదో ఒక కార్యక్రమం యజ్ఞం చేస్తే వీళ్ళకి ఆహ్వానం ఉండదు. ఆహ్వానం లేకపోయినా సరే నా తండ్రి కదా అని చెప్పేసి పార్వతీదేవి వస్తుంది. వస్తే అవమానిస్తాడు, అవమానిస్తాడు అనమాట. అప్పుడు శివుడు శివతాండవం చేసి వాళ్ళని సంహరిస్తాడు.
అంతే. ఆడబిడ్డను అవమానిస్తే ఏమైంది? వంశనాశనం అన్నా కదా. ఇంత జరుగుతుంది. ఇది పురాణాలు మనకి దాన్ని ఒక మార్గదర్శకంగా తీసుకోవాలి. టార్చ్లు, కరదీపికలు అన్నమాట, కాగడాలి. ఆ వెలుతురులో మనం దారి చూసుకుని ముందుకెళ్ళాలి. ఇది ఆ ఆడబిడ్డను వేధించాల్సిన అవసరం అతను ఏమొచ్చింది? అసలు ఏమి లోటు ఉంది? అధికారం ఉంది, పెత్తనం ఉంది, సంపద ఉంది, తరాలు తిన్నా తరగని సంపద ఉంది, హోదాలు ఉన్నాయి, ఎంతైనా అబద్ధం ఆడేసి బుద్ధి ఉంది, అసత్య ప్రచారం చేయగల శక్తి ఉంది, ఎలాంటి వాడినైనా మేనేజ్ చేసేసి పలుకుబడి ఉంది. అందులో కొంచెం వాటా ఇవ్వచ్చు కదా, పోనీ కనీసం ప్రేమగా చూసుకోవాలి కదా. ఇప్పుడు కూటికి లేనివాడు కూడా ఆడబిడ్డ ఇంటికి వస్తే జాకెట్ కొట్టు పెట్టి పంపిస్తాడు, కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తాడు. అలాంటిది రాజశేఖర రెడ్డి హెరిడేటరీని, రాజశేఖర రెడ్డి ఇమేజ్ని వాడుకున్నవాడు మరి ఆవిడకి వాటా ఉంటుంది కదా అందులో. అది ఆ కారణం చేత ఆవిడ స్వయంగా తన తండ్రి రాజశేఖర రెడ్డికి ఎలాంటి వాడైనా ఆ ప్రజలకి అటువంటి వాడిని అంత దారుణంగా చంపడాన్ని ఆవిడ తట్టుకోవాలి. ఆ గుండె తట్టుకుంటుందా? డాక్టర్ ఆవిడ చాలా సున్నితంగా ఉంటారు డాక్టర్లు, ఎంతోమందికి ప్రాణం పోసి ఉంటుంది ఆవిడ. అలాంటిది వాళ్ళ తండ్రి గారి ప్రాణం అలా దుర్మార్గంగా తీసేసిన దాన్ని ఆవిడ ఏమీ చేయలేకపోయిననేటువంటి వేదన ఆవిడని కుదిపేస్తూ ఉంటుంది. పైగా సినిమా వచ్చిన తర్వాత ఇంకోసారి చూసింది, కళ్ళగట్టినట్టు చూపించారు వాళ్ళు. ఎందుకంటే ఆ షార్ట్ షీట్లో ఏదైతే పొందుపరిచి ఉందో దాని ప్రకారం తీశారు వాళ్ళు. నిజంగా ఆ సినిమా భలే తీశారనిపిస్తున్నారు. అందులో ఒక్క నటుడు కూడా మనకు తెలిసిన వాళ్ళు లేడు,
అవును.
అసలు మనం ఎప్పుడు చూడలేదు వాళ్ళని.
అవును.
వాళ్ళు ఎంతో బాగా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు నటించారు వాళ్ళు. ఆ దర్శకుడు కూడా ఎవడో తెలియదు, బ్రహ్మాండంగా తీసేసాడు. ఆ నిర్మాత ఎవడో తెలియదు, ఎంత సాహసం చేసాడో అనిపిస్తుంది. వీళ్ళతో పెట్టుకున్నటువంటి మాటలేటి అంటే వాళ్ళు ఎంత ఈ దశాబ్దానికే సాహసవంతుడిగా అతనికి అవార్డు ఇవ్వాలి, అదృశ్య అవార్డు తీసుకోబోయాని గాల్లోకి ఇవ్వాలి.
<laughs>
పైగా ఇంకొక అంశం మనకేమర్థమవుతుందంటే, ఈ సినిమా చూసినప్పుడు వీళ్ళకన్నా బాగా నటించిన వాళ్ళు కనిపించారు మనకి. ఆయన చనిపోయిన రోజుని ఆ గొడ్డల పోటుని, నెత్తుటి మరకల్ని, ఆ వేట్లని అవన్నీ స్పష్టంగా కనిపిస్తున్నా కానీ బయటకు వచ్చి గుండెపోటుతో మరణించారని చెప్పారు చూసారా. వాళ్ళ నటన ముందు సూపర్ స్టార్లు కానీ, మెగాస్టార్లు కానీ, రైజింగ్ స్టార్లు కానీ, ఫ్లవర్ స్టార్లు కానీ, పవర్ స్టార్లు కానీ, నవరస నటన సార్వభౌములు కానీ, నట సామ్రాట్లు కానీ, నటరత్నాలు కానీ, యువసింహాలు కానీ ఎవ్వరూ సరిపోరు. జాన్ ట్రవాల్టా, నికోలస్ కేజ్ లాంటి వాళ్ళు కూడా సరిపోరు.
<laughs>
నిజమండి. ఎందుకంటే ఆస్కార్ బరిలో నిలిచి గెలిచిన వాళ్ళు కూడా వీళ్ళ ముందు దిగదుడిపే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు ప్రెస్ మీటు అప్పుడు, ఆయన హావభావాలు కానీ, ఆయన శవం ముందు, మృతదేహం ముందు వాళ్ళు నిలబడి చూసినప్పుడు ఆయన ముఖంలో ఒక రకమైన మందహాసం కనిపించడం కానీ, ఏకకాలంలో అనేక ఎక్స్ప్రెషన్స్లో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో, అంటే ఒక సెకండ్లో నూరో వంతులో మెరిసి మాయమయ్యే ఆ సంతోషం ముఖం వెడల్పోవటం అనేటువంటిది ఈ ఎక్స్ప్రెషన్ ఎవరిని ఇవ్వగలిగాడా? కాబట్టి ఆస్కార్ వాళ్ళకి నా విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళు ఈ దశాబ్దంలో అందరికీ ఇచ్చారు కాబట్టి special appearance, special expressions, special performance అనేటువంటి అవార్డును సృష్టించి ఈ 5 ఏళ్లకి సరిపడగా 5 అవార్డు ఒకేసారి ఏకకాలంలో ఇవ్వాలి వాళ్ళకి. వీళ్ళు రమ్మంటే రాకపోతే మీరు ఇంటికి పంపించేయాలి అవార్డు. ప్రపంచ వేదిక మీద అవార్డులు ఇచ్చి వేదిక మీద ప్రకటించాలి. అంత అద్భుతంగా నటించారు కదా, మీరు చెప్పండి కదా. అసలు నాకు అంత ఏం చేశారు వీళ్ళ ముందు దిగదూడిపి వెళ్ళటోడు సరే, ఇన్ని రకాల వాళ్ళ కింద పెట్టుకుని ఇంకా మా వాడే వస్తాడో, అతని గ్రాఫ్ పెరిగింది, టీడీపీ పొత్తులో వాళ్ళు కొంచెం లోకలకలు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తున్నారు, బుద్ధి లేదా మీకు? చంద్రబాబు నాయుడు గారు ఆయన ముసలోడు అంటాడు, ఆయన ఎలా తిరుగుతున్నాడు, ఈయనేమో ఎక్కడున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఆయనకి జనాదరణ ఎలాగుంది, మేళ్ళెక్కి మిద్దులెక్కి చూస్తున్నారు. ఇలాంటివన్నీ చూసి జనం కనీసం ఆయన కడప జిల్లాలో కూడా ఆయనకి మనుషులు కనపడట్లేదు, కొన్ని చోట్ల మాట్లాడకుండా పోయాడు రాయలసీమలో. కాబట్టి సునీత గారికి ఖచ్చితంగా ప్రజాకోర్టులో న్యాయం జరుగుద్ది. అలాగే షర్మిల గారు కూడా కడపలో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఆవిడ ఏదైతే పార్టీ ఆవిడని నమ్మి ఆవిడకి చేతిలో పెట్టారో ఆ పార్టీకి కూడా వైభవానికి ఆవిడ కృషి చేస్తాను.
గెలుపు అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా షర్మిలకి?
ఆవిడకా షర్మిల గారు గెలుస్తుందని అనుకుంటున్నాను నేను. తర్వాత షర్మిల గారు ఒకవేళ ఈ రేసులో వెనకబడినా, శక్తి సరిపోకపోయినా అవినాష్ రెడ్డి అయితే గెలవడు. ఆవిడకి చేయాల్సిన డ్యామేజ్ బీభత్సంగా వాళ్ళదంతా కడిగేసి లాగేస్తుంది, వాళ్ళ కేడర్ మొత్తం లాగేస్తుంది. అందుకనే చెప్తున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఆచూకీ ఆనవాళ్ళు కనపడుతుందని చెప్పేది అందుకనే. ఎందుకంటే ఇన్ని చూసిన తర్వాత వాళ్ళు మనిషి అన్నవాడు ఆనందిని కూడా అతని పక్కన ఎందుకుంటాడండి? సేమ్ అదే స్వభావం, అదే పైశాచిక ప్రభుత్వం, అదే నేర స్వభావం ఉన్నవాళ్ళు మాత్రం అతను వెనకాల ఉంటారు. అతను సమర్థించేవాడు కూడా అలాంటి వాళ్ళే. డెఫినెట్గా షర్మిల గారి వల్ల కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అండ షర్మిల గారికి, వీళ్ళిద్దరు అండ సునీత గారికి, ఇవన్నీ వెరసి వాళ్ళకి న్యాయం జరుగుద్ది ప్రజాకోర్టులో అని అనుకుంటున్నాను.